నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ముందర నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తల్లి. ఇప్పటికి ఏడు సార్లు తీసుకెళ్లారు తల్లి నన్ను పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్ ఇప్పుడు అత్తగారు ఇల్లాగుంది తల్లి. ఇలా వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన ఈ ప్రభుత్వం కేసులు పెట్టింది. నేను చెప్తున్నా కదా, అన్న ఎన్టీఆర్ మన దేవుడు, బాబు గారు మన రాముడు, కానీ ఈ లోకేష్ వైకాపా నాయకులకి మూర్ఖుడు. మనందరం చూసాం. వస్తున్నారబ్బా. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా అహర్నిశలు ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన పైన ఎలా తప్పుడు కేసులు పెట్టి జైలుకి పంపించారో మనందరం చూసాం. యాభై మూడు రోజులు అదే రాజమండ్రి జైల్లో ఆయన బంధించారు. చేయని తప్పుగా ఆయన ఇబ్బంది పెట్టారు. ఆనాడు ఆయన్ని జైలుకు పంపించే సమయంలో నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఫోన్ చేసి, నీకు నేను ఒక అన్నగా నిలబడతాను, అధైర్యపడొద్దని నాకు ధైర్యం నింపిన వ్యక్తి పవన్ అన్న. పవన్ అన్న ఆనాడు ప్రత్యేక విమానాలు ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఏకంగా ఈ ప్రభుత్వం ఆయనకి ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేసింది. రోడ్ మార్గంలో రావాలంటే బార్డర్లో దాదాపు మూడు గంటల సేపు ఆయన ఆపి ఇబ్బంది పెట్టింది. అందుకే ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు, తెలుగుదేశం జనసేన కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయని ఆనాడే నిర్ణయించుకున్నాడు. అందుకే జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నేను పిలిపిస్తున్నా, ఈ వైకాపా పార్టీకి పేటీఎం కుక్కులున్నారు. ఐదు రూపాయలు ఇస్తే చాలు పనికిమాల పోస్టులు పెడతారు. పసుపు సైన్యం పేరుతో జన సైనికులు తిడతారు, జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడతారు. ఆ వాస్తవాలు మనం నమ్మకూడదు. మనందరం అప్రమత్తంగా ఉండాల. మనందరం జగన్ మన పవనన్న ఇచ్చిన నినాదానికి కట్టుబడి ఉండాల. ఏంటది? Hello A P, hello A P, hello A P, bye bye Y C P. ఈ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలని ఇక్కడున్న పసుపు సైన్యాన్ని, జన సైనికులకి నేను పిలిపిస్తున్నాను. అంతేకాదు, ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా కూడా నేను మీకు పిలిపిస్తున్నా. బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకు మనం తీసుకెళ్ళాలి. అన్నగారు కిట్ తీసుకురండి. ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి మీ కిట్ ఇచ్చాం.